Praise the lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనం. నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. కాబట్టి ఇక్కడ ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు కూడా వారు లెక్క అప్పచెప్పవలసిన అవసరం అనేది ఉన్నది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, చాలాసార్లు మనము కేవలం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము కదా, ఆ జీవించటానికి ఏ విధంగానైనా మాట్లాడవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అని చాలాసార్లు మనము సరైన అవగాహన లేకుండా ఉండటం జరుగుతుంది. ఈ మనుష్యులు అని ఇక్కడ ఉపయోగించిన పదము ఈ లోకములో ఉన్న అతి చిన్న స్థాయి నుండి అతి పెద్ద స్థాయి వరకు అందరూ లెక్క అప్పచెప్పాల్సిందే. వారు మాట్లాడిన ప్రతి వ్యర్థమైన మాటకు లెక్క అప్పచెప్పవలసిన అవసరము ఉంది అనే విషయాన్ని ప్రతి ఒక్కడు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత దేవుడు ఇచ్చిన ఈ ఆయుష్లో మనము ప్రతిదానికి లెక్క అప్పచెప్పాల్సిందే. మన వయస్సుకి మనకిచ్చిన ఆయన ఇచ్చిన వయస్సును లెక్క అప్పచెప్పాల్సిందే, మనకిచ్చిన మాటను బట్టి లెక్క అప్పచెప్పాల్సిందే, మనకిచ్చిన బాధ్యతలను గురించి లెక్క అప్పచెప్పాల్సిందే, మనం జీవించిన జీవితాన్ని గురించి లెక్క అప్పచెప్పాల్సిందే. ప్రతిదీ కూడా అకౌంటబుల్, అకౌంటబుల్, అకౌంటబుల్. చాలాసార్లు నిర్లక్ష్యంగా ఉండడం, గొప్ప వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుతూ ఉన్న విషయాన్ని గురించిన గ్రహింపులోకి కూడా ఉండరు. అది ఒకవేళ ఈ లోకంలో మనము పరిస్థితులను బట్టి ఏ విధంగా మాట్లాడినా కూడా చెల్లుతుంది. ఒకవేళ చెల్లించుకున్నా సరే ఆ కారణము చేతనే ఒకానొక సమయంలో ఆ మాటలను బట్టే మనకు తీర్పు జరగబోతా ఉంది అనే విషయాన్ని గుర్తించాలి. ఇక్కడ కేవలం వ్యర్థమైన మాటే అనే విషయాన్ని ఇప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉన్న విషయం ఎందుకోసం అంటే, వ్యర్థమైన మాటే తీర్పులోకి వస్తుంది అంటే మన బాధ్యతల విషయంలో, మనం చేసే పని విషయంలో, మనం చేస్తూ ఉన్న వివిధ రకాలైన కార్యకలాపాల విషయంలో, అట్లాగే కుటుంబంలో మన బాధ్యత వహించే విషయంలో, బిడలముగా భార్య, భర్త, తల్లి, తండ్రి, ఇంకా పెద్దలు, కుటుంబ సభ్యులుగా ప్రతి ఒక్కరూ వారు వారు తమ జీవితంలో జీవించిన ప్రతి మాటకు లెక్క అప్ప చెప్పవలసినదే. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటుంది ఏ ఒక్కరికో కాదు, అందరము, అంటే ప్రతి ఒక్కరము నాతో సహా అందరూ లెక్క అప్పచెప్పాల్సిందే. కాబట్టి మన క్రియలు ఎట్లా ఉన్నాయి, మనము మాట్లాడుతూ ఉన్నది లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడుతూ ఉన్నామా, వేషధారణ, లేదా మనకిష్టమైన విధంగా మాట్లాడుతున్నామా, లేదా ఇతరులను దేవుడు సృజించిన, దేవుని రూపములో సృజించిన మానవులని నిర్లక్ష్యంగాను, మోసపూరితంగాను, ఇంకా మరో విధంగా మరో విధంగా మరి ఎన్నో రకాలు ఉన్నాయి ఈ మాట్లాడే విషయంలో. కాబట్టి బహు జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడటమే కాదు, మన ప్రవర్తన, మన ఆలోచన, మన స్వభావము, మన ఉద్దేశము, చేస్తూ ఉన్న ప్రతి పనిలో కూడా స్పష్టత, అట్లాగే యథార్థత, ఇవన్నీ ప్రాముఖ్యము ప్రతి ఒక్కరికి అవసరమే. ఇది కొంతమందికి కాదు. ఈ లోకంలో అట్లా లేకపోతే మనం బ్రతకలేము, తప్పదు అని ఒకవేళ అనుకుంటా ఉన్నారేమో, ఒక దీని వలన అసలు బ్రతకలేని పరిస్థితి ఈ లోకము విడిచిన తర్వాత వస్తుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, వారి బాధ సంబంధమైన పొగ నిరంతరము యుగ యుగములు కొనసాగుతుంది. ఆ స్థితిలోనికి మనము వెళ్ళకూడదని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి విషయాన్ని కూడా బహు జాగ్రత్తగా ఈ లోకంలో అవసరమైతే కష్టాలు సమస్యలు వస్తాయి అనుకున్నా సరే, ఈ లోకంలో ఉన్న కష్టాలని సమస్యల్ని ఎదుర్కోవడం అనేది సులువేమో, కానీ తరువాత రాబోయే ఆ ఉగ్రతను, ఆ నరకాన్ని, ఆ ఘోరమైన దుస్థితిని ఎదుర్కొనటం అనేది సాధ్యం.
సాధ్యమైన పని కాదనే విషయాన్ని జ్ఞాపకం చేస్తాం. ఇప్పుడు ఒకటి రెండు మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. చూడండి, సామెతల గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనం. నీ నోటి మాట వలన నీవు చిక్కుబడి ఉన్నావు, నీ నోటి మాట వలన పట్టుబడి ఉన్నావు. నోటి మాట వలనే ఇక్కడ జ్ఞాపకం. నోటి మాట అనేది, ఆ నోటి మాట అనేది చాలా తేలిగ్గా తీసుకుంటాము అనే దానితోనే ప్రారంభించుకుంటున్నాం ఈరోజు మనం మాట్లాడుకో. నోటి మాటే లెక్క తీసుకున్నట్లయితే మనం చేసే ప్రతి పని కూడా లెక్కే. Everything accountable. ఒకవేళ ఈ లోకంలో మనము ఒకవేళ వాళ్ళకు తెలియదులే అని చెప్పి కొన్నింటిని దాచిపెట్టవచ్చేమో, కానీ దేవునికి తెలియనివి ఏమీ లేవు. హృదయంలో జరిగే ప్రతిదీ కూడా జరుగుతుంది, తెలుస్తుంది. కాబట్టి చూడండి, మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:29, వినువారికి మేలు కలుగునట్లు అవసరం బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు, కానీ దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడి. అనవసరమైన పదమే రాకూడదు. అట్లాగే చూడండి 4వ వచనంలో, కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరించాలని, మీరు బూతులైనను పోకిరి మాటలైన సరసోక్తులైన ఉచ్చరించకూడదు, ఇవి మీకు తగదు. అట్లాగే చూడండి కొలస్సీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 9వ వచనం, ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. అట్లాగే 8వ వచనం, ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వం, దూషణ, మీ నోట బూతు మాటలు అని వీటన్నిటిని కూడా విసర్జించుడి. వీటన్నిటిని విసర్జించమని, మాటలను విసర్జించమని చెబుతూ ఉన్నట్లుగానే మనం చేసే పనులు, మన ప్రవర్తన, మనం చేస్తూ ఉన్న క్రియలు, మన ఆలోచనలు, మన వాటన్నింటినీ కూడా మనము విడిచిపెట్టవలసిన అవసరం ఉంది. లేకపోతే వాటన్నింటిని గురించి మనము లెక్క అప్పజెప్పవలసిందే. చూడండి, ఒక వచనం మీ గమనంలోని హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం, మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమించబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. అన్నిటికీ జడ్జిమెంట్ ఉంది మనం చేసిన ప్రతి దానికి. ఒకవేళ ఈ లోకంలో మనకు అది తెలియటం లేదులే అని అనుకుంటున్నామేమో, మానవులమైన మనము మామూలు వాళ్ళం కాదు, దేవుని రూపంలో సృజించిన వాళ్ళము. దేవుడు తన వలె ఈ లోకంలో ఉండటం కోసం సృజించాడు. అందుకు భిన్నంగా జీవించిన వారికి రేపు ఆయన తీర్పు తీర్చబోతా ఉన్నాడు. ప్రతి ఒక్కరూ, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ అయితే గమనించవలసినది ప్రతి ఒక్కరు అని చెప్తూ ఉన్న విషయం ఏంటంటే, ఇక్కడ ప్రాముఖ్యంగా మూడు రకాలైన తీర్పులు ఉన్నాయి. ఆ తీర్పులలోనికి వెళ్ళటానికి సంబంధించిన గ్రహింపును జ్ఞాపకం చేస్తాను నేను. చూడండి, ఒక తీర్పు ఉంది. ఆ తీర్పు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయను. ఇది ఒక తీర్పు ఉంది. ప్రాముఖ్యంగా మూడు తీర్పులనే జ్ఞాపకం చేస్తూ ఉన్నాము. మొదటి తీర్పు, ఈ తీర్పు మధ్య ఆకాశంలో జరుగుతుంది. మధ్య ఆకాశంలో జరిగే తీర్పు మనము లెక్క అప్పజెప్పవలసినగా వారంగా ఉండటం జరుగుతుంది. కానీ ఈ మధ్య ఆకాశంలో జరుగు తీర్పుకు అందరూ వెళ్ళరు, కొంతమంది మాత్రమే వెళ్ళటం జరుగుతుంది. అయితే ఈ మధ్య ఆకాశంలోనికి తీర్పులోనికి వెళ్ళబోయే ముందు ఆ వెళ్ళే వాళ్ళకి ఉండే అనుభవం ఏంటంటే, చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయం 24, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఈ మధ్య ఆకాశంలోనికి తీర్పులోనికి వెళ్ళే వ్యక్తులు ఇంకొక తీర్పు ఉంది, ఆ తీర్పు దాటి వెళ్ళారు. ఆ తీర్పు ఎవరంటే, ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించకుండా పాపములో ఉండి పాపములో జీవించిన వాళ్లకు ఒక తీర్పు ఉంది. ఆ తీర్పును గురించి బైబిల్ గ్రంథంలో చూడండి, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 10 నుండి 15 వరకు మనం చూస్తాం. మరియు ధవళమైన మహాసింహాసనము దాని యందు ఆసీనుడై ఉన్న ఒకరిని చూచిన భూమి ఆకాశములు ఆయన సముఖం నుండి పారిపోయిన వారికి నిలువు చోటు కనపడకపోయిన మరి గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారు అందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచినప్పుడు గ్రంథంలో విప్పబడిన మరియు జీవగ్రంథం ఒకటి విప్పబడెను. ఆ గ్రంథంలో యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
ప్రారంభము నుండి ఈ తీర్పు కాలము వరకు పాపములో ఉండి పాపములోనే మరణించిన వాళ్ళు ఈ ధవళమైన మహాసింహాసన తీర్పులోనికి వెళ్ళటం జరుగుతుంది. అయితే ఇందాక చెప్పాము చూడండి, ఇక్కడ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో చెప్పిన అట్లుగా ఆ తీర్పులోనికి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు చెప్పిన తీర్పును తప్పించుకుని వెళ్ళారనమాట. అంటే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును అంగీకరిస్తారో వారు ధవళ సింహాసన ధవళమైన మహాసింహాసన తీర్పుకు వెళ్లకుండా తప్పించుకుని మధ్య ఆకాశంలో తీర్పుకు వెళ్ళారు. అంటే ఏంటంటే వీళ్ళు యేసు ప్రభువును అంగీకరించి ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించడం చేత జీవించినందువలన బహుమానాలు అందుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువుతో పాటు నిత్యము ఉండటం కోసము మధ్య ఆకాశంలోనికి వెళ్ళి తీర్పులోనికి వెళ్తారు. ఆ తీర్పులోనికి వెళ్ళటం అనేది అత్యంత ఆవశ్యకము, అవసరము, మేలుకరము, ఆశీర్వాదకరము, దీవెనకరము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన వాళ్ళు వెళ్ళే తీర్పు, అంగీకరించి ఎత్తబడిన వాళ్ళు అంటే అంగీకరించడంతో చాలదు, యేసుక్రీస్తుకు నమ్మకమైన జీవితాన్ని జీవించి ఆత్మ ఆధీనంలో జీవించి వెళ్ళినట్లయితే, పరిశుద్ధమైన జీవితం జీవించినట్లయితే మధ్య ఆకాశానికి వెళ్తారు. ఆ తర్వాత మనం చూసాం కదా, పాప సంబంధమైన జీవితము ఎవరెవరు జీవిస్తారో ప్రారంభం నుండి ఇప్పటి వరకు కాదు అప్పటి వరకు వాళ్ళందరూ కూడా ధవళ మహాసింహాసన తీర్పుకు వెళతారు. ఆ తరువాత అగ్నిగుండంలో పడవేయబడతారు. కాబట్టి క్రియలను బట్టి తీర్పు జరుగుతుంది. ఆ తర్వాత మూడవది మరొక తీర్పు కూడా ఉంది. ఇది కేవలము 7 ఏండ్ల కాలం, అంటే యేసుక్రీస్తు ప్రభువు వచ్చి మధ్య ఆకాశంలోనికి తీసుకుని వెళ్ళిన తర్వాత 7 ఏండ్ల కాలము ఈ లోకంలో శ్రమలు, మహాశ్రమలు ఉంటాయి. అంటే 3.5 సంవత్సరాలు శ్రమలు, 3.5 సంవత్సరాలు మహాశ్రమలు ఉండటం జరుగుతుంది. ఆ శ్రమల కాలము అయిన తర్వాత, అంటే 7 ఏండ్లు అయిన తర్వాత యేసు ప్రభు మధ్య ఆకాశంలో నుండి భూమి మీదకు దిగి వచ్చిన తర్వాత అప్పుడు కూడా ఒక తీర్పు జరుగుతుంది. ఆ తీర్పు ఏంటంటే దీనిని చూడండి, తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములను ఆయన యొద్ద పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరిచినట్లు ఆయన వారిని పరిచి కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును. గొర్రెలు మేకలు తీర్పు అంటారు దీన్ని. దీన్ని మహిమగల సింహాసన తీర్పు అంటారు. ఈ తీర్పు ఏంటంటే 7 ఏండ్ల కాలంలో యూదులు లేదా ఇశ్రాయేలీలు శ్రమలు, మహాశ్రమలు అనుభవించిన సమయంలో యూదులు కాని అన్యజనులు ఎవరైనా ఉన్నారు అన్నట్లయితే, అంటే జీవించిన వాళ్ళు, ఆ యూదులకు సహాయము చేసిన వారు యేసు ప్రభు వారు వారిని ఆశీర్వదిస్తాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు చూడండి, నిత్య జీవమునకు వెళుదురు. చివరిలో ఉంది, మీరు నిత్య 46వ వచనం, వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకు వెళుదురు. నిత్య శిక్షకి వెళ్ళే వాళ్ళు ఎవరంటే సహాయపడని వాళ్ళు, సహాయపడిన వాళ్ళేమో నిత్య జీవానికి వెళ్తారు. కాబట్టి ఈ తీర్పు 7 ఏండ్ల కాలంలో ఉన్న అన్యులకు జరిగే తీర్పు. ఈ తీర్పులో జరిగేది ఏమిటంటే, ఇశ్రాయేలీయులు శ్రమలలో లేదా యూదులు శ్రమలలో ఉన్న కాలంలో వాళ్లకు సహాయం చేసిన వాళ్లకు నిత్య జీవము, సహాయం చేయని వాళ్లకు నిత్య శిక్ష. కాబట్టి తప్పనిసరిగా అందరూ ఏదో ఒక తీర్పుకి హాజరు కావలసినదే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి మనం జ్ఞాపకం చేసుకున్న మధ్య ఆకాశంలో తీర్పులోనికి వెళ్ళుట అనేది మనకు మేలుకరము. తర్వాత రెండవసారి జ్ఞాపకం చేసుకున్న ధవళ మహాసింహాసన తీర్పులోనికి వెళ్ళడం అనేది అత్యంత ప్రమాదకరము. మూడవ తీర్పు ప్రస్తుతం మనకున్నది కాదు, కానీ అది 7 ఏండ్ల కాలంలో ఆ రోజున ఉన్నవాళ్ళు యూదులకు సహాయపడుట అనేది వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమవుతుంది. అందుకొరకై ధవళ మహాసింహాసన తీర్పుకి వెళ్ళకోకుండా ఉండునట్లుగా ఈ లోకంలో మన మాటలు, క్రియలు, ఆలోచన, ప్రవర్తన, మనం చేయు పనులు, మన బాధ్యతలు ఏదైనా సరే వాటన్నింటిలో బహు జాగ్రత్తగా ఉండాలని మనవి చేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో స్తోత్రాలు, వందనాలు.
ప్రభువా, ఈ లోకంలో జీవించిన జీవితము యావత్తుకి మేము లెక్క అప్పగించవలసిన వాళ్ళమనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ లెక్క అప్పగించుట ద్వారా మీతో ఉండే అనుభవంలో ఉన్నట్లుగా సహాయం చేయమని ప్రభువా, విన్న ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాల చేత దీవించి ఆశీర్వదించి యేసు ప్రభువారి నామములో వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless you.